Andhra Pradesh ఇండియాలోనే ఎక్కువగా uranium నిక్షేపాలున్న రాష్ట్రం. కర్నూలు జిల్లాలో ఉన్న కప్పట్రాలలో uranium నిక్షేపాలు మైనింగ్ ఆపేయమని కొద్ది రోజులుగా అక్కడి ప్రజలు పోరాడుతున్నారు. uranium కప్పట్రాలలో ఉన్నట్టు మొట్టమొదటిసారిగా 2018లో అటామిక్ మినరల్స్ డైరెక్టరేట్ నిర్ధారించింది. 1,55,000 టన్నుల uranium నిక్షేపాలు కేవలం Andhra Pradeshలోనే ఉన్నాయి. ఈ uranium mines 17 ఎకరాల్లో విస్తరించి ఉంది. ఇక్కడ ఉన్న uranium quality check చేయడానికి అప్పుడే దాదాపుగా 698 బోర్లను వేసి శాంపిల్స్ తీసుకుని వెళ్ళడం కూడా జరిగింది. uranium మైనింగ్కు సెంట్రల్ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇచ్చేసింది. ఇక కేవలం మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైర్న్మెంట్ దగ్గర నుండి మాత్రమే పర్మిషన్ రావాల్సి ఉంది. ఇది వచ్చిన వెంటనే Uranium Corporation of India Limited యురేనియంని బయటకు తీయడం మొదలు పెడతారు. ఇక్కడ నుండి uranium తీయడం వల్ల వచ్చే సంపద 20,000 కోట్ల పై మాటే. యురేనియంని ముఖ్యంగా nuclear bombs, nuclear power, medical equipment, space ఎక్విప్మెంట్లో ఉపయోగిస్తారు. uranium దొరకడం Andhra Pradeshలో ఇదే మొదటిసారి కాదు. కడప జిల్లాలోని తుమ్మలపల్లిలో ఆల్రెడీ మైనింగ్ కూడా స్టార్ట్ అయింది. నల్లమల అడవిలో కూడా uranium reserves దొరికినా అక్కడ పర్యావరణానికి ఇది చాలా నష్టం చేకూరుస్తుందని అక్కడ మైనింగ్కు పర్మిషన్ ఇవ్వలేదు. తుమ్మలపల్లి మైన్స్ పరిసర ప్రాంతాల్లో చాలామంది ఈ uranium mining వల్ల క్యాన్సర్తో సహా వివిధ వ్యాధులతో ఇప్పటికీ బాధపడుతున్నారు. అప్పట్లో అక్కడ ఉన్న ప్రజలకు ఇంటికి ఒక ఉద్యోగం మరియు పునరావాసం కల్పిస్తామని తర్వాత ఎవరిని అక్కడ పట్టించుకోలేదు. ఇక జార్ఖండ్లో ఉన్న జాడుగూడ మైన్స్ వల్ల చుట్టుపక్కల ఉన్న ఆదివాసీల పిల్లలకు వాపుతలలు, రక్త సంబంధిత వ్యాధులు, ఎముకలు డిఫామ్ అవ్వడం వంటివి కూడా జరుగుతున్నాయి. కప్పట్రాలలో uranium mining చేస్తే ఈ మైనింగ్ వల్ల అనుధార్మిక కోరల్లో కప్పట్రాళ్ల, కోటకొండ, మాదాపురం, చెల్లెల చెలిమిల, గుండ్లకొండ, జిల్లెల బుడకల తదితర గ్రామాలు వెళ్ళిపోతాయి. ఈ మైన్స్ 1200 ఎకరాల్లో ఉన్న అటవీ శాఖ భూముల్లో దొరకడం, ఈ అడవుల్లో ఈ మైనింగ్స్ చేయడాన్ని పర్యావరణ పరిరక్షకులు, అక్కడి గ్రామాల ప్రజలు ఎలాగైనా ఈ మైనింగ్ని అడ్డుకోవాలని చూస్తున్నారు. అదే కాక ఒక్కసారి మైనింగ్ స్టార్ట్ చేశాక ఇక్కడున్న గ్రామస్తులు వాళ్ళ సొంత ఊర్లు వదిలి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక్కసారి ఈ మైనింగ్ స్టార్ట్ అయ్యాక బోర్లు ఎండిపోవడం, సమీప బావులు ఎండిపోవడం, పంటలు మాడిపోవడం వంటివి జరుగుతాయి. క్యాన్సర్, శ్వాసకోశ, మూత్రపిండ సంబంధిత వ్యాధులు ప్రమాదకరంగా పరిణమిస్తాయి. మహిళలు ఈ uranium సోకిన నీటిని తాగితే గర్భధారణ సమస్యలు, పిల్లలకు కొత్త రకాల జబ్బులు వస్తాయి. దీని ప్రభావం మనుషుల మీదే కాకుండా జంతువుల మీద కూడా పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అదే కాక అనుకోని వరదలు, భూకంపాలు లాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఇటువంటి మైన్స్ నుంచి వచ్చే విషవాయువుల వల్ల ఈ ప్రమాదాలు ఇంకా చుట్టుపక్కల దూరంలో ఉన్న నగరాలకు కూడా చేరే అవకాశం ఉంది. రష్యాలో ఇలాగే జరిగిన ప్రమాదం వల్ల చెర్నోబిల్ అనే నగరం ఇప్పటికీ శ్మశానం లాగానే ఉంది. అందుకే ప్రాణాలు పోయినా సరే ఈ మైనింగ్ని అడ్డుకుంటామని గ్రామస్తులు పోరాటాలు కూడా మొదలుపెట్టారు. దీనికి అటామిక్ మైనింగ్ డిపార్ట్మెంట్ ఏమంటుందంటే, దీనివల్ల ఇండియా న్యూక్లియర్ పవర్గా ఎదగడానికి ఇంకా న్యూక్లియర్ ఎనర్జీకు ఈ మైన్స్ తోడ్పడతాయని, వాటితో పాటు ఇక్కడున్న వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా పుట్టుకొస్తాయని వాదిస్తున్నారు. uranium అనేది దేశ రక్షణకు ఎంతో కీలకమైనప్పటికీ ప్రభుత్వాలు కూడా ఈ గ్రామస్తుల అభిప్రాయాలు తెలుసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది.